హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు మోహన్. మరో టాపిక్ డబ్బు గురించేనండి. డబ్బు ఉన్నప్పుడు దాని విలువ తెలియదు. డబ్బు లేనప్పుడు మనం తినేటప్పుడు తిండి కూడా ప్రశ్నే అవుతుంది. అంటే మీకు అర్థమైందా? ఈరోజు తినే తిండి కూడా డబ్బు లేకపోతే రేపు ఎలా తినాలన్న దాని మీద ప్రశ్న అయిపోద్ది. తినేటప్పుడు కూడా మనం ప్రశ్నిస్తున్నాం అంటే, ప్రశ్నించుకుంటున్నాం అంటే మనకు మనమే మన పరిస్థితి ఏంటి? అందుకే డబ్బును మనం సృష్టించగలగాలి, సంపాదించగలగాలి. సంపాదించగలిగితే డబ్బు మనల్ని ఆర్థిక భరోసా ఇస్తుంది. ఆ సంపాదించిన డబ్బుని సరైన మార్గంలో మంచిగా నిల్వ అంటే దాయగలిగితే, ఒక వెయ్యి రూపాయలు సంపాదిస్తే అందులో రెండు వందల యాభై రూపాయలు నువ్వు దాయగలిగితే నీ జీవితం బాగుంటుంది. అందుకే నిల్వ ఉంచడానికి ప్రయత్నం చేయండి డబ్బుని. Thank you.